Hi friends, welcome to our YouTube channel. చాలామందికి ఎక్సెల్ word ఏ విధంగా ఓపెన్ చేయాలో తెలియదు. MS Excel word, MS వర్డ్లో చాలామంది చేస్తుంటారు. ఇప్పుడు మనం MS Excel word ఏ విధంగా ఓపెన్ చేయాలో చూద్దాం. ఈ విధంగా న్యూలోకి వెళ్ళి ఫోల్డర్స్ ఇందులో చూసుకుంటే ఇందులో ఇక్కడ మనకు చాలా ఆప్షన్స్ ఈ విధంగా మనకు కనిపిస్తుంటాయి. అందులో చూడండి, ఇక్కడ మైక్రోసాఫ్ట్ ఎక్సెల్ అని అది క్లిక్ చేయగానే ఇక్కడ ఒక MS Excel word వచ్చింది. ఒకవేళ మనం ఇక్కడ న్యూ మైక్రోసాఫ్ట్ ఎక్సెల్ అని ఉంది కదండి, అక్కడ రీనేమ్ కూడా మనము చేంజ్ చేసుకోవాలనుకుంటే అక్కడ మనము ఈ విధంగా ఆప్షన్స్లోకి వెళ్ళి నేమ్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. నేను మీకు MS Excel word ఏ విధంగా ఓపెన్ చేయాలో అది చూపిస్తున్నాను. ఈ విధంగా మనం అది ఓపెన్ చేయడం ద్వారా ఈ విధంగా MS Excel word అనేది ఓపెన్ అవ్వడం జరిగింది. ఇందులో మనం ఏదైనా టైప్ చేసుకోవాలన్నా కానీ ఏదైనా అందులో మనం టైప్ చేసుకోవచ్చు. ఇందులో చాలా ఆప్షన్స్ ఉంటాయండి. ఎంఎస్ word కంటే ఎంఎస్ ఎక్సెల్ అనేది చాలా బాగుంటుంది. చాలామంది ఎంఎస్ ఎక్సెల్లో కన్ఫ్యూజ్ అవుతుంటారు. అలా ఎవరికైతే ఎంఎస్ ఎక్సెల్ గురించి చాలా బాగా తెలిసి ఉంటుందో వాళ్ళు ఇందులో చాలా బాగా టైప్ చేయడం కానీ చాలా ఆప్షన్స్ ఉంటాయి ఇందులో. ఎంఎస్ word కంటే ఎంఎస్ ఎక్సెల్ అనేది చాలా బెటర్ అండి. మనం ఇందులో టైపింగ్ కానీ ఏది కానీ చేసుకోవాలన్నా, ఏదైనా లెటర్ టైపింగ్ కానీ, ఏదైనా డాక్యుమెంట్స్ కానీ, ఏదైనా రిపోర్ట్స్ ఏమైనా టైప్ చేయాలన్నా కానీ ఎంఎస్ ఎక్సెల్లో మనం చాలా బాగా చేసుకోవచ్చు. మీకు నేను ముందుగా ఏంటంటే ఎంఎస్ ఎక్సెల్ ఏ విధంగా ఓపెన్ చేయాలి అనేది చూపించడం జరిగింది. అలా కాకుండా ఇందులో మనము కింద ఆప్షన్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి మనకి. ఇందులో షీట్ 1, షీట్ 2 ఆ విధంగా కూడా ఆప్షన్స్ ఉంటాయి. షీట్ 1 తర్వాత మనం ఇప్పుడు చూడండి, షీట్ 1 తర్వాత అక్కడ ప్లస్ అనే సింబల్ ఒకటి ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే మనకు షీట్ 2 అనేది రావడం జరుగుతుంది. మనం షీట్ 1 కాకుండా షీట్ 2లో ఇంకా నెక్స్ట్ కాల్ టైప్ చేసుకోవాలనుకుంటే మనము దాంట్లో టైప్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీన్ని don't save చేశాను, ఎందుకంటే నాకు అవసరం లేదు. మీకు ఎంఎస్ ఎక్సెల్లో ఏ విధంగా ఓపెన్ చేయాలో చూపించడం కోసం మాత్రమే చేశాను. ఇప్పుడు నేను దీన్ని డిలీట్ చేస్తున్నాను. Thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఈ విధంగా ఇలాంటి మంచి మంచి వీడియోలు చూపించడం జరుగుతుంది.